పట్టా చూపినా పట్టా చూపినా.
నా పేరు గారపాటి సదాశివరావు, మాది ఏలూరు జిల్లా అండి. మేము ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి ప్రస్తుత ఉదయగిరి నియోజకవర్గంలోని జలదంకి మండలంలో మాకు మామిడి తోటలు ఉన్నాయి. ఇవి ఇప్పుడు తొంభై ఒకటి నుంచి మేమే సా ఆ రోజుల్లో మేమే కొనుక్కొని మేమే అప్పటి నుంచి మేమే సాగు చేసుకుంటున్నాం. కాకపోతే నాకును గుండ కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామానికి చెందిన తలసల వెంకట నరసింహరావు అనే వ్యక్తికి ఆర్థిక లావాదేవీలు ఉండటం వల్ల మా ఇద్దరి మధ్య కొన్ని మనస్పర్ధలు ఉన్నాయి. చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉండగా గత ఐదు సంవత్సరాల నుంచి అతను నన్ను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడు. అయితే గత సంవత్సరం జూన్ పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున నా నాపై ఒక ఏడు వాహనాలతో వచ్చి మనుషులను ఒక డెబ్బై మంది మనుషులను తీసుకొచ్చి తోటలో దాడి చేశాడు. దాడి చేసి నన్ను కిడ్నాప్ చేశాడు. తర్వాత పదహారు మందిపై ఆవిడ కిడ్నాప్ కేసు కిడ్నాప్ కేసు నేను పెట్టున్నాను. వారు కొన్ని సెక్షన్లతో కేసు కట్టి కోర్టుకు పెట్టినారు. అప్పుడు రెండు కార్లు కూడా సీజ్ చేశారండి. అయితే ఆ కార్లు సీజ్ చేసిన దానిలో తర్వాత బెయిల్ మీద వాటిని తీసుకెళ్లారు. అయితే మళ్ళీ అదే తరహాలో మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ నేను తోటలో లేని సమయం చూసి తోటలో మామిడి తోట పంట మీద ఉన్న మామిడి తోట మీద మళ్ళీ అటాక్ చేశారండి రౌడీలతో. సరే, దానికి స్పంది దానికి నా పాలేరుని కొట్టి తిట్టి అతను ఎస్ఐ క్యాండిడేటు, అతనిది తూర్పుగోదావరి జిల్లా, అతను ఇక్కడ నా దగ్గర జీతానికి ఉంటున్నాడు, తోట చూసుకుంటూ ఉంటాడు. అతన్ని అతని భార్యని తిట్టి తరిమేసి బయట ఊరు బయట వదిలేశారు. తోట నుంచి బయట తీసుకెళ్ళి ఊరు ఊర్లో వదిలేశారు. ఇక వారు బయటకు వచ్చి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వగా నేను వెంటనే బయలుదేరి ఇక్కడికి కావలి తోటలో తోట దగ్గరలోని చంద్రపాలెం గ్రామానికి వచ్చి వాళ్ళని తీసుకుని నేను జలదంకి స్టేషన్కి వెళ్ళాను. జలదంకి స్టేషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు అసలు మా కేసుని పెద్దగా పట్టించుకోవాలి. దాని మీద నేను సిఐ గారిని అడగా సిఐ గారు ఎస్ఐ గారు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేమేం చేయలేం, మీ ఎమ్మెల్యే గారు ఎవరండి అంటే ఉదయగిరి ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారు, మీరు వెళ్ళి ఆయన్ని కలవండి అన్నారు. సరే, నేను వెళ్ళి సరే తప్పే ఉంది పెద్ద వ్యక్తి కదా అని చెప్పి వెళ్ళి నేను ఆయన కలిశాను. కలిస్తే ఆయన నా సమస్య పూర్తిగా వినకుండానే కూర్చుని ఏదో మామూలుగా మాట్లాడుతూ, నీ పేరేంటో చెప్పు, నీ ఊరేంటో చెప్పు, నీ ఫోన్ నెంబర్ చెప్పు, నీ అవతల వ్యక్తి ఎవరో చెప్పు, నేను రాసుకుని నేను ఇలా కాకర్ల సురేష్ గారు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన ఎలా భూ కబ్జా చేయటం అంటే, భూ కబ్జా అని మాట నేను ఎందుకు అనాల్సి వస్తుందంటే, వారి బ్రదర్ ఉన్నారు వెంకట్ గారు అని, కాకర్ల వెంకట్ గారు అని. ఈయన గత ఏడెనిమిది నెలల క్రితం ఒకసారి నన్ను కవర్ చేశాడు. మీరు నీకును తలసాని నరసింహారావు గొడవలో ఫైనాన్షియల్ డిస్ప్యూట్ ఉంది కదా అంట. నేను అప్పుడు ఆయన నెల్లూరులో ఉంటే నెల్లూరు వచ్చున్నా. నెల్లూరు వస్తే సరే ఆయన మాట్లాడారు. మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏంటంటే వాళ్ళు రారులే నేను మాట్లాడతాను చెప్పు అన్నారు. సరే నా ప్రాబ్లం అంతా చెప్పాను. అయిపోయిన తర్వాత వన్ వీక్ ఆగి రమ్మన్నారు. మళ్ళీ వన్ వీక్ ఆగి వింజమూరు పార్టీ ఆఫీస్కి వెళ్ళాను, అదే సారీ ఎమ్మెల్యే ఆఫీస్కి. అక్కడికి వెళ్తే అక్కడ అదే సమాధానం చెప్పారు. మళ్ళీ చెప్పి చూద్దాం వాళ్ళు ఏదో వేరేగా చెప్తున్నారు అని చెప్పాను. సరే ఏదో ఒకటి పిలిచి మాట్లాడండి, ఎదురు బదులు పెట్టి మాట్లాడండి తెలుస్తుంది కదా అన్న. దానికి దానికి కూడా వాళ్ళు ఏం స్పందించలేదండి. అంటే ఇవన్నీ ఎందుకే గొడవలో, భూమి అమ్మేసుకో, ఎంతో రూపాయి తగ్గించిన భూమి అమ్మేసుకో, అమ్మేసుకుంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు చూసుకుంటారు కదా అన్నాడు. అదే సార్ భూమి అమ్మటం ఏంటంటే అన్న. లేదా నువ్వు ఎన్ని రిస్క్లను నువ్వు పడలేవు, నీకు ఎందుకు రిస్కు, నువ్వు ఎన్ని ఇబ్బంది పడతావు, నువ్వు నువ్వు ఈ భూమి అమ్మేసుకో, దానికి నీ దగ్గర పార్టీ రెడీగా ఉందా, లేదంటే నన్ను చూడమంటావు పార్టీని, పార్టీని నన్ను చూడమంటావు అన్న. నాకేం అర్థం కాలేదండి. సరే సరే అని చెప్పి ఫోన్ పెట్టేశాను. అప్పటి నుంచి నేను ప్రతి ఇప్పటికీ పోలీస్ స్టేషన్లు కానీ, ఎస్ఐ దగ్గరికి ఎస్ఐ గారి దగ్గర కానీ, సిఐ గారి దగ్గర కానీ, డిఎస్పీ గారి దగ్గర కానీ దగ్గర దగ్గర పదిహేను సార్లు తిరిగాను. ఎస్పీ ఆఫీస్కి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళి ఉన్నానండి. ఎప్పుడు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా ఏ అధికారి కూడా అసలు పట్టించుకోవట్లేదు. ఓన్లీ ఎమ్మెల్యే గారు మాత్రమే చెప్తా. అంటే వీళ్ళు గవర్నమెంట్ దగ్గర ఉద్యోగం చేస్తున్నారా, ఎమ్మెల్యే గారి దగ్గర చేస్తున్నారా అర్థం కదా. అసలు ఎమ్మెల్యే గారు ప్రజలను పరిపాలిస్తున్నాడా, పోలీసు వారిని పరిపాలిస్తున్నా కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయిందండి. అసలు ఆయన దీంట్లో ఆయన ఇంట్రెస్ట్ ఏంటి అంటే ఆయన డబ్బు తీసుకున్నాడా, లేకపోతే పొలం ఆయనే తీసేసుకుందాం ఉద్దేశం ఉండబట్టే కదండి వాళ్ళ బ్రదర్ చేత అడిగిచ్చింది. ఎమ్మెల్యేకి నాకు ఎటువంటి సంబంధం లేదండి, ఆయనతో నాకు పరిచయం కూడా లేదు, ఆయనతో నాకు పరిచయం కూడా లేదు. కేవలం ఈ తలసాని నరసింహారావు అని అతను వెళ్ళి వాళ్ళు వాళ్ళు కొల్లుడయ్యి ఇక్కడ ఆ వెంకట అనే ఆయన, అంటే ఎమ్మెల్యే బ్రదర్ కాకర్ల వెంకట్, వీళ్ళిద్దరే కలిసి మరి ఎమ్మెల్యేకి ఏం చెప్పారో, ఎం ఎమ్మెల్యే ఎందుకంటే ఎమ్మెల్యేకి సబ్జెక్ట్ తెలియకుండా ఏం లేదండి. సబ్జెక్ట్ తెలియకపోతే నేను నా బాధ చెప్పుకోవటానికి వెళ్ళినప్పుడు ఏం జరిగిందని అడుగుతాడు కదా. నేను చెప్పుకోకుండానే మధ్యలో నీ పేరు చెప్పు, నీ ఫోన్ నెంబర్ చెప్పు, సాయంత్రానికి నా టీం ఉంది, టీం ఉంటాకి ఈయనేమన్నా డిటెక్టివ్ ఏజెన్సీ అండి, ఈయనేమన్నా టీం ఉంటా. నాకు ఎక్కడా న్యాయం జరగట్లేదు కాబట్టి మీడియా ద్వారా అయినా సరే ప్రభుత్వానికి పై పెద్దలకు తెలియజేసి, చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో తెలియజేసి, ఇక్కడ పోలీసు వ్యవస్థ కూడా తెలియజేసి నాకు సరైన న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.